అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చింది మీ కవిత. ఇది చాలామందికి తెలియదు, మన దగ్గర దొరకదు కూడా. ఇది ఒకవేళ ఎక్కడైనా మనకు కనిపిస్తే దొరికితే మాత్రం తెచ్చుకోండి. ఇది మనం ఒక్కసారి తెచ్చుకొని మనము మన మిద్దె తోటలో కూడా పెట్టుకోవచ్చు. చిన్న కుండీలో అయినా ఈజీగా పెంచుకునేటువంటి మొక్క, ఆరోగ్యానికి చాలా చాలా విలువైనటువంటి మొక్క. ఇది మనకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. అలాంటి అమూల్యమైనటువంటి అమృతమైనటువంటి మొక్క అని చెప్పొచ్చు. చాలామంది ఈ యొక్క రెసిపీ తినడానికి ఇష్టపడరు, కానీ దాన్ని మనం చేసే విధానాన్ని బట్టి దాని యొక్క టేస్ట్ అయితే మారిపోతుంది. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. నేనైతే ఏదైనా కానీ ఆరోగ్యానికి మంచిది అంటే రుచి కోసం అయితే ఆలోచించాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. మనము రూపాయి సంపాదించకపోయినా కానీ ఆ యొక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఉండే పని చేయాలి నేను ఆలోచిస్తాను. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మనము కేర్ తీసుకోవాలి, తప్పదు, గుర్తుంచుకోండి. మనం ఎన్ని లక్షల కోట్లు సంపాదించామనేది ముఖ్యం కాదు, మనం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే అదే కోట్ల సంపదతో సమానమని నేనైతే నమ్ముతాను. మీరు ఎంతమంది నమ్ముతారో నాకైతే తెలియదు. ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తిందాము, ఆరోగ్యంగా ఉందాము, మన పిల్లలకి మంచి భవిష్యత్తునిద్దాము. మనం మంచి అలవాట్లు నేర్పించామనుకోండి, పిల్లలు కూడా అదే విధంగా హెల్తీ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. మనము తినకుండా మన పిల్లల్ని తినమంటే ఏడికెళ్ళి తింటారు, తినరు కదా. కాబట్టి మనమైతే ఫస్ట్ హెల్తీ ఫుడ్ తినడానికి ఇష్టపడదాము. ఆ యొక్క హెల్తీ ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజైతే నేను చూపిస్తాను. మీలో ఎంతమందికి ఈ యొక్క మొక్క తెలుసు అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ మొక్క మనకి మార్కెట్లో ఎన్ని వేలు పెట్టినా దొరకదు. ఇదిగోండి, ఇది ఆ మొక్క. నేను ఒకసారి యూట్యూబ్లో చూశాను. చూశాక నాకు ఈ మొక్కను చూడగానే ఓహో, దీనివల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా, అంతకుముందు నాకు ఈ మొక్కను ఎక్కడ చూడలేదు కూడా. తర్వాత ఒక ఆంటీ చెప్పారు, పట్నంలో పల్లెటూరు అనేటువంటి ఆంటీ ఛానల్ నేను ఎక్కువ ఫాలో అవుతూ ఉంటే ఆంటీని చూసాకే నేను మిద్దె తోటను స్టార్ట్ చేశాను. అంత పెద్ద ఆవిడ అన్ని మొక్కలను పెంచుతూ ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నారు, నేనేం చేయలేనా అనే ఒక్క దృఢ సంకల్పంతో నేనైతే ఈ వీడియో మన మిద్దె తోట స్టార్ట్ చేశాను. తర్వాత ఈ మొక్క గురించి చెప్పారనమాట ఆంటీ. ఆంటీకి ఒకసారి నీ పెయిన్ వచ్చినప్పుడు ఈ యొక్క నల్లేరు తీసుకొచ్చి పచ్చడి చేసుకొని తిన్నాను. నల్లేరు పచ్చడి చాలా మంచిది, నల్లేరు చాలా మంచిది, మనకి మోకాళ్ళ నొప్పుల్ని చాలా వరకు నివారిస్తుంది అని చెప్పారు. నాకు అదొకటి మైండ్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. ఈ రోజుల్లో మనకి ఒకప్పుడైతే ఏజ్ వచ్చిన తర్వాత మాత్రమే మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. చాలా హెల్తీ డిసీజెస్ వస్తున్నాయంటే మనం ఏజ్ హ్మ్. ఏజ్ వచ్చిన తర్వాత, ఏజ్ పై బై పైబడిన తర్వాత మాత్రమే, వయసు పైబడిన తర్వాత మాత్రమే చాలా డిసీజెస్ వచ్చాయి. వచ్చేవి. ఇప్పుడు షుగర్స్ కావచ్చు, బీపీస్ కావచ్చు, స్ట్రోక్స్ కావచ్చు, ఇవన్నీ మనకు సిక్స్టీ, సెవెంటీ అలా ఆ రేంజ్‌లో వచ్చేవి. కానీ ఈ రోజుల్లో ఏంటి, అంతవరకు కూడా అవసరం లేదు. చిన్న ఏజ్‌లోనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకు కారణం ఏంటి? మనం తినేటువంటి ఆహారపు అలవాట్లు, మనం చేసుకున్నటువంటి తప్పుకే మనం అవన్నీ అనుభవిస్తున్నాము. కాబట్టి మన పూర్వీకులు, మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు ఇలా ఉండకపోయేవాళ్ళు కదా! వాళ్ళు తొంభైలు, వందలు వచ్చినా వాళ్ళు చనిపోయే వరకు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి సహాయంగా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మనం మనది మనం చేసుకోవడానికే చేతనవ్వట్లేదు. ముప్పైలలో కూడా కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొస్తున్నాయి. మనమే ఇలా ఉంటే మన పిల్లలు ఇంకా ఘోరంగా ఉన్నారు. హోంవర్క్ రాయాలంటే అమ్మో! ఇంత పెద్ద ఆన్సర్ ఉందా, చేతి నొప్పి వస్తుంది అనుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం మనము. ఎందుకు అనుకుంటున్నారు? మనం తినేటువంటి ఆహారం వల్లనే అలా ఉంది అని నేను నమ్ముతాను. పిల్లలకి ఆన్సర్స్ వస్తాయి. కానీ ఆన్సర్స్ రాయడానికి కాళ్ళు చేతులు నొప్పి, అబ్బా! చేతి నొస్తుందని ఆన్సర్స్ రాయని పిల్లలు చాలామంది ఉంటారు. ఒక్కసారి మీ పిల్లల్ని అడగండి. నువ్వు స్కూ ఇంట్లో చదివావు కదా! ఈ ఆన్సర్ నాకు చెప్పావు. కానీ ఎగ్జామ్‌లో ఈ ఆన్సర్ ఎందుకు రాయలేదు? ఒక్కసారి అడిగి చూడండి. దానికి కారణం వాళ్ళకి ఆన్సర్ రాయడానికి చేతిలో అంత ఎనర్జీ ఉండట్లేదు. మనం తినేటువంటి ఆహారం అంత పొల్యూటెడ్‌గా ఉంది. మనుషులు ఏ విధంగానైతే మనసులు ఎలా అయితే పొల్యూషన్‌గా ఉన్నాయో, మనం తినేటువంటి ఆహారము, మనం మాట్లాడేటువంటి మాట, మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, ఇవన్నీ కూడా పొల్యూషన్‌గా ఉన్నాయి. అవన్నీ తీసుకున్న మన పిల్లలు ఇంకా నీరసంగా అయిపోయారు. ఇప్పుడు చెప్పాను కదా! నైంటీస్, హండ్రెడ్స్ వచ్చినా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ముప్పైలోనే మనకు చేతనవ్వట్లే. తర్వాత తరాలకి వాళ్ళకి ఇప్పుడు స్కూల్ డేస్‌లోనే కాళ్ళ నొప్పులని, చేతుల నొప్పులని రకరకాలుగా వీక్ అయిపోతున్నారు పిల్లలు. ఎందుకు? మనం తినేటువంటి ఆహారం వల్లనే. అందుకే మనం మన పూర్వీకులు ఎలా అయితే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను చేసుకున్నారో, మనం కూడా మళ్ళీ ఓల్డ్ is gold అంటారు కదా! ఏదైనా పూర్వందే మంచిగా ఉంటుంది. ఇప్పుడు చాలా వరకి గోల్డ్ చూస్తా ఉంటాము. చాలా వరకు పాతకాలం నగలే మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్‌లో వచ్చాయి. తర్వాత మన మనం చిన్నగా ఉన్నప్పుడు నాకైతే ఇప్పటికీ గుర్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనైతే నాకిప్పుడు అనిపిస్తది. అప్పుడు మనకు తెలిసి తెలియక వేరే వాళ్ళ చూసి, అయ్యో! మా ఇంట్లో ఇవి ఉన్నాయి, ఇవి బాలేవు అనుకునేదాన్ని నేను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మొత్తం అన్నీ మట్టి కుండలే. ఇలా కంచుడు లాంటివి ఉండేవి. పాల పాలు కాయడానికి ఒక దాలి అని ఉంటుండే. దాంట్లోనే పాలు పెట్టేసి పాలు కాచేవారు. చల్లారే వరకి పైన ఇంత మందంగా మీగడొస్తుంది. కర్రీలు చేసినా వాటిల్ని ఎస్ ఎసలలు అనేవాళ్ళు. అప్పుడు నాకేంటి ఎసలలు అంటారా అనిపిస్తది. ఇప్పుడు ఓహో! ఈ ఎసల కావాలంటే మనకు మంచి క్వాలిటీ ఎసలలు కావాలా దొరకట్లేవు. అప్పట్లో అయితే చాలా మంచిగా ఉండేవి. వాటిలో తిన్న ఫుడ్ కూడా చాలా బావుంటుండే తెలుసా? మళ్ళీ ఏంటి వంట చేస్తే మనం ఇప్పుడు గ్యాస్ పైన చేస్తున్నాం. అప్పుడు వాళ్ళు అలా గ్యాస్ పైన కాదు కదా! కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యిన తర్వాత మట్టి కుండలో చేసిన వంట అమృతంతో సమానం అనిపిస్తది తెలుసా? నాకైతే సూపర్‌గా అనిపిస్తుంది. తర్వాత అప్పుడు వాళ్ళన్నీ కూడా ఆరోగ్యపరమైనటువంటి ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు మనలాగా మిక్సీలు లేవు, వాషింగ్ మిషన్‌లు లేవు, వాక్యూమ్ క్లీనర్‌లు అంతకన్నా లేవు. అన్ని పనులు మనకు మనమే చేసుకునే వాళ్ళము. అప్పుడు మన వాళ్ళు, మనము అంటే మనం కాదు. మన నానమ్మలు, మన తాతమ్మల కాలంలో. మన అమ్మ వాళ్ళు కూడా కొంతవరకు ఉన్నారు. ఇప్పుడిప్పుడు జనరేషన్ వరకు వచ్చింది. కానీ మా అమ్మనైతే తను చనిపోయేంత వరకు కూడా మిక్సీ వాడి దోస పిండి చేసింది లేదు. మిక్సీలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసింది తెలియదు తెలుసా? అందుకేనేమో అమ్మ పెట్టినటువంటి ఆ యొక్క ఆహారం తీసుకోవడం వల్లే ఈరోజు ఈ మాత్రం ఉండగలుగుతున్నాను అనిపిస్తుంది. నేను చిన్నప్పుడు ఏ ఫుడ్ కూడా బయట తినకపోయేవాళ్ళం. ఇంట్లో మా పొలంలో ఏది పండిందో అది మాత్రమే తిన్నాం గానీ, బయట ప్యాకెట్ ఫుడ్ అంటే నాకు తెలీదు తెలుసా? ప్యాకెట్ ఫుడ్ అంటే ఈ సేమ్యాలు, మ్యాగీలు కూడా తెలీదు. నాకు బిఫోర్ మ్యారేజ్ వరకు కూడా తెలీదు. ఇంట్లో అంత స్ట్రిక్ట్ అనమాట. అసలు బయట ఫుడ్ ఏది తెచ్చుకోకపోయేవాళ్ళం. ఇంట్లో చేసుకున్నవి. ఆయిల్ కూడా మన పొలంలో పండినటువంటి సన్‌ఫ్లవరు, పల్లీలు, నువ్వులు వీటి మిక్సింగ్‌లో కానీ సెపరేట్ సెపరేట్‌గా ఆయిల్ పట్టించుకోవడము, పప్పులు అన్నీ మన పొలం దగ్గరికెళ్ళే వచ్చేవి. ఆ వాళ్ళ దగ్గరగా మన ఒక జీలకర్ర ఒకటి కొనేవాళ్ళం, సబ్బులు ఒకటి కొనేవాళ్ళము. ఇప్పట్లాగా స్నాకులు ఇవన్నీ ఏం లేవుగా. పొలంలో వచ్చిన కంకులు తీసుకొచ్చుకొని కంకులు ఉడకబెట్టుకోవడం ఒకసారి, కాల్చుకోవడం ఒకసారి, ఆహ్, బాయికాడనే పొట్టు పెట్టి కాల్చుకోవడం ఒకసారి, మక్కగారెలు ఒకసారి, కందికాయ కందికాయ ఉడకబెట్టుకోవడం ఒకసారి, కందికాయను కాల్చుకోవడం ఒకసారి, కుండలో కట్టెల పొయ్యి మీదనైతే అమృతంలాగా అనిపిస్తుంది. పెసరకాయ, బొబ్బరికాయ, కందికాయ, పల్లికాయ, తర్వాత వచ్చేసి సీతాఫలాల్ని, ఇప్పుడు సీతాఫలాల సీజన్ కదా, బావి దగ్గర కట్టెలలో వేసి కాల్చుకొని తీసుకొస్తుండే అమృతంలా ఉంటుంది తెలుసా. నాకైతే ఎంత ఇష్టం నాకైతే సీతాఫలాలు. ఆ యొక్క పైన ఉండే పుచ్చలు ఇంత పెద్ద పెద్దగా ఉంటుండే, అసలు అవైతే సూపర్గా ఉండే. మా బావి దగ్గర అయితే ఇంత పెద్ద పెద్దగా వస్తుండే కాయలు. అవి అన్నీ ఆర్గానిక్వి కదా, అమృతంతో సమానంగా అనిపిస్తుండే. కానీ ఈ రోజుల్లో మనం ఏం తింటున్నాము? అంత మందుల తిండే తింటున్నాము. అవును కదా? అందుకే ఇప్పటికైనా మనం మారదాము. ఇంతవరకు ఏదో చేసాం, తప్పు అయిపోయింది అక్కడికి. కానీ ఈ రోజుకైనా మనలో మనము రి రియలైజ్ అయ్యి మన ఆహారపు అలవాట్లో కొంతవరకు మార్పు తెచ్చుకున్నాం అనుకోండి, తిరిగి ఆరోగ్యం మనం కాపాడుకోగలుగుతామని నేను అనుకుంటాను. అందుకే నేను వీలైనంత వరకు మనము తినేటువంటి ఆహారాన్ని మనమే తయారు చేసుకుందాం. బియ్యం పండించుకోకపోవచ్చేమో, కానీ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, మనం తయారు చేసుకుందాం, మనం మిద్దె తోటలో పండించుకుందాము, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిందాము. అలా పండించుకొని తినడం వల్ల ఆరోగ్యం వస్తుంది. దాంతోపాటు ఆ యొక్క పనులన్నీ చేయడం వల్ల మనకి వ్యాయామం అవుతుంది, బాడీకి ఎనర్జీ వస్తుంది, దాంతోపాటు మైండ్కి చాలా రిలాక్సేషన్ వస్తుంది. ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటాం కాబట్టి మనసుకు తెలియనటువంటి తృప్తి ఉంటుంది. ఇంతకు మించి ఆన్ ఆనందము, సంపద ఇంకేమీ అవసరం లేదు ప్రతి మనిషికి. ఎంత కోట్లలో సంపద ఉన్నా దాన్ని అనుభవించే అదృష్టం ఉండాలి. అనుభవించే అదృష్టం ఉండాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. మన దగ్గర కోట్లలో ఆస్తి ఉన్నా ఒక చిన్న ఐస్ క్రీమ్ తినలేము, ఒక మిరపకాయ బజ్జీ తినలేము, ఓ చికెన్ బిర్యానీ తినలేము అనుకోండి. అప్పుడు ఎందుకు చెప్పండి, కోట్ల ఆస్తి పోయేటప్పుడు తీసుకుపోతామా? లేదు కదా. అందుకే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం. అది గుర్తుపెట్టుకోండి. ప్యాకెట్ ఫుడ్లు కానీ, తర్వాత స్టోరేజ్ ఫుడ్ కానీ, ఇలాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేద్దాం. మన ఇంట్లో తయారు చేసుకున్న ఆహారాన్ని మనం తిందాం. టైం లేకపోతే తొందరగా అయిపోయి చేసుకుందాము. వీలున్నప్పుడు కొంచెం టైం తీసుకున్నా కానీ ఆకుకూరలు లాంటివి పిల్లలకు చిన్నప్పుడు అలవాటు చేసామనుకోండి ఈజీగా తింటారు. అంటూ ఉంటారు, అబ్బా మా పిల్లలు ఈ కూరగాయలు తినరు, ఆ కూరగాయలు తినరు అంటూ ఉంటారు. తినరు, కానీ వాటిని అలవాటు చేయడం మన బాధ్యత. వాళ్ళకు ఈరోజు కర్రీ ఒక రూపంలో చేసి పెట్టాం, నచ్చలేదనుకోండి దాన్ని నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇంకొక ప్యాటర్న్లోకి మార్చేసి చేసి పెడదాము. వాళ్ళే ఆటోమేటిక్గా తింటారు తెలుసా. నాకు చాలామంది అఖిల్ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీస్ చాలామంది అంటే మా వాళ్ళు ఈ కూరగాయలు తినరు, ఆ కూరగాయలు తినరు అని చెప్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీలు ఎప్పుడు చెప్పేవాళ్ళు, ఈ కూరగాయలు తినరు మా పాప, ఆ కూరగాయలు తినరు మా బాబు అని చెప్పేవాళ్ళు. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్పేదాన్ని, సరే తినరు కదా, వాటిని సిన్ చాలా సన్నగా చాప్ చేసి కర్రీ రూపంలో చేసి పెట్టండి, లేదు అంటే దాన్ని పరోటా రూపంలో చేసి పెట్టండి, లేదంటే ఫ్రైడ్ రైస్ రూపంలో చేసి పెట్టండి. ఓకే, ఒక వెజిటేబుల్ తినట్లేదంటే దానికి కాంబినేషన్ ఇంకొక వెజిటేబుల్ చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. వాళ్ళకు ఇష్టంగా తినే రూపంలో మనం చేసి పెట్టే మన బాధ్యత. రెగ్యులర్గా ఒకటే ప్యాటర్న్లో కాకుండా మార్చి మార్చి పెట్టండి, తినండి, ఎప్పుడు చె చేయండి వాళ్ళు తింటారు అని. అది నిజం. ఒక్కసారి అలా ట్రై చేయండి, తప్పకుండా తింటారు తెలుసా. అఖిల్ అయితే ఆకుకూరలు అసలు వద్దన్నారు తెలుసా. కొత్తిమీర అయితే పచ్చి కొత్తిమీర అయినా హ్యాపీగా తింటాడు. మనం పిల్లలకు మనము అలవాటు చేయడం మన బాధ్యత. మనం అలవాటు చేయక వాళ్ళు తినట్లేరు తినట్లేరు అంటే ఎట్లా తింటారు చెప్పండి. ఒకటికి నాలుగు సార్లు ఒకసారి వద్దు అన్నారనుకో, బుజ్జగించి ఇంత పెడితే దాంట్లో ఇంత తిన్నా సరే నెక్స్ట్ టైం కొంచెం ఇంత, తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు అవి టెంప్టింగ్గా ఉంటాయి కాబట్టి తినేస్తారు. అవి ఆరోగ్యానికి హార్మ్ఫుల్ కాబట్టి ఏదైనా మంచిగా అనిపిస్తే తినేసి, ఆరోగ్యానికి మంచిది అనేది ఎప్పుడైనా కష్టంగా ఉంటుంది తినడానికి. కాబట్టి దాన్ని ఇష్ట రూపంలో మార్చుకోవడానికి కొంత టైం పడుతుంది. అది ఇష్ట రూపంలో మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఏమో నా ఒపీనియన్ అయితే అది. నాకైతే వీలైనంత వరకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి. మనం డాక్టర్ దగ్గరికి వీలైనంత వరకు వెళ్ళకుండా చూసుకోవాలని నా ఒపీనియన్. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వాడి మనము మనకు వచ్చినటువంటి డిసీజ్ని తగ్గించుకునే కంటే ముందుగా డిసీజ్ రాకుండా చూసుకుంటే అంతకు మించి ఇంకా ఏమీ ఉండదు కదా. చాలామందిని చూస్తూ ఉంటాం, నెలకు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళకుంటే అసలు వాళ్ళకి పొద్దు గడవకుండా ఉంటుంది. ఎందుకు చెప్పండి, అన్నన్ని మెడిసిన్స్ మనం తింటూ మన పిల్లలకి ఇవ్వడము. అలా ఉండకుండా ఉండాలి. మనం రెగ్యులర్గా పిల్లలకి ఇచ్చేటువంటి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ ఇచ్చేసి, క్వాంటిటీ ఫుడ్ ఇచ్చేసి, వాటర్ అండ్ క్వాంటిటీ రెగ్యులర్గా తాగడానికి ఇస్తూ ఉంటే మ్యాక్సిమం డిసీజెస్ రావు తెలుసు. చాలామంది పిల్లలకైనా పెద్దవాళ్ళైనా వాటర్ తాగడానికి అస్సలు ఇష్టపడరు. మనం ముఖ్యంగా వాటర్ తాగామంటే సగం రోగాలకి నివారణ వాటరే అనిపిస్తుంది నాకైతే. నా వరకు నేను ప్రాక్టికల్గా చూసుకుంటా. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు ఉందనుకోండి, రేపటిని దీపావళి ఫైవ్ డేస్ ముందు నుండి నేను పండ పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఈ రేపటిని దీపావళికి ఐదు రోజుల ముందు అనమాట. కి దేవుడి రూమ్ క్లీనింగ్, మొన్న కిచెన్ క్లీనింగు, హాల్ క్లీనింగ్, ఇవన్నీ క్లీనింగ్లో పనులు బిజీలో పడి నేను ఒక్కోసారి వాటర్ తాగట్లేదు. ఒక పూట నేను వాటర్ కొంచెం తగ్గించాను అనుకోండి, ఒక వన్ లీటర్ వాటర్ తగ్గించాను అనుకోండి, నాకు నైట్ వరకు డిఫరెన్సియేషన్ తెలుస్తుంది. కళ్ళు మండిపోవడము, అరిచేతులు అరికాళ్ళు మంటలు రావడము, నోట్లో పొక్కులు రావడం. ఇంకా అప్పటికి నేను రియలైజ్ అవ్వకపోతే టంగు పైన పొక్కులు వచ్చినవి కాస్త కళ్ళలో పొక్కులు రావడము, కళ్ళు నొప్పి రావడం, ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకు కారణం మనకు తె మనది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే, మనకు ఈ యొక్క ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనం ఏం చేసుకోవాలి అనేది అదొకటి గుర్తుంచుకోండి. మనకేమైనా ప్రాబ్లం వస్తుంది అంటే దానికి సొల్యూషన్ మనమే వెతుక్కొని ఆ సొల్యూషన్ వైపు అడు అడుగులు వేసామనుకోండి, మన ప్రాబ్లంకి అయితే పరిష్కారం అయితే దొరుకుతుందని నేనైతే అనుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నెక్స్ట్ వీడియోలో నేను నల్లేరు అని చెప్పాను కదా, నల్లేరు వల్ల ఉపయోగాలు ఏంటి, నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవచ్చు, నల్లేరుని ఎందుకు తినాలి, ఎలా తినాలి, ఆ నల్లేరు కట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అవన్నీ మరొక వీడియోలో చూపిస్తాను. అదైతే నాకైతే దేవుడిచ్చిన అమృతం అని నేనైతే ఫీల్ అవుతాను. దాన్ని అన్నంతో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, దోశతో కూడా తినొచ్చు. అన్నంతో తినడం ఇష్టం లేని వాళ్ళకి నేనైతే దోశ పైన స్ప్రెడ్ చేసి ఇస్తాను. లేదంటే అన్నంతో మనము ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, ఈ యొక్క నల్లేరు పచ్చడిని ఫస్ట్ అన్నంకి అంతా కలిపేసి తర్వాత దాన్ని పోపేసేసి ఇస్తాను, పోపన్నం అనేసి హ్యాపీగా తినేస్తారు. మనం నల్లేరు పచ్చడి అని చెప్తే తినట్లేరు అనుకోండి, తప్పదు, మోసం చేసైనా పెట్టాలి, ఆరోగ్యానికి మంచిది. తప్పు పనిలో మోసం చేయకండి, ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు మోసం చేసి పెట్టిన తప్పులే. తినడం అయిపోయినాక అయితే చెప్తాను నేను, మా చిన్నోడికైనా మా ఆయనకైనా. మా చిన్న గుర్తుపడతాను నల్లేరు పచ్చడి అని. స్కూల్ కూడా నేను అన్నంలో కలిపేసి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది తెలుసా. అలా ఫ్రెండ్స్ అబ్బా మీ మమ్మీ ఊరికి నల్లేరు పచ్చడి పెడతారా అని, చిన్న అలా మమ్మీలు చేయరేమో కానీ తినాలి మంచిది అని చెప్తాను. మంచిది తింటే మా వాడికి ఇది ఆరోగ్యానికి మంచిది నాన్న తినాలి అంటే పది సార్లలో తొమ్మిది సార్లు తిన్నా ఎప్పుడు ఒక్కసారి మాత్రం వద్దు అంటారు. అది పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వద్దనుకుంటారు. అప్పుడు ఇంట్లో తినడానికి ఇష్టపడిపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలకి మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినేలాగా చేద్దాం. ఓకేనా? బాయ్. మరొక మంచి వీడియోలో మన మీ ముందుకు వస్తుంది మీ కవిత. Bye friends.